రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. నేను మీ అర్జున్ని. ఈరోజు వీడియో కంటెంట్ ఏమిటంటే, <clears throat> ఈ మిరపలో ఈ పూత అధికంగా రావడానికి, వచ్చిన పూతను నిలబెట్టుకోవడానికి మనకు మందులు ఏవి అవైలబుల్లో ఉన్నాయి, అలాగే దాని పనితీరేమి, మనము ఎకరాకి ఎంత వాడుకోవాలనేది ముఖ్యంగా ఈ వీడియోలో అయితే తెలియపరుస్తాను. ఇది అందరికీ తెలిసిన మందే చాలా మటుకు. ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే డవ్ కంపెనీ నుంచి కొర్టెవా సైన్స్కి అయితే, ఆగ్రో సైన్స్కి అయితే ఇది మారడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ వీడియోలోన పూర్తి సమాచారం అయితే ఉంటుంది. మీరు వీడియో ఎవరన్నా కొత్తగా చూస్తుంటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువ శాతం లైక్ చేసినట్లయితే మన వీడియో అనేది తక్కువ సమయంలో ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. అలాగే subscribe చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న మందు అయితే ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, డెలిగేట్ అనేది అనమాట. డెలిగేట్ వచ్చేసి మనకు ఇప్పుడు కోర్టెవా కంపెనీ వారు అందిస్తున్నారు. వారు ఇంతకుముందు అయితే డవ్ కంపెనీలో ఉండే. దీంట్లో వచ్చేసి అందరికీ తెలిసిన మందే <clears throat> spinetoram అనేది 11.7 SC రూపంలో అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఫార్మేషన్ ఎందుకంటే, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది పూత అధికంగా రావడానికి, అలాగే లావు పురుగు అంటే మనకు ఈ త్రిప్సు మైట్స్ అలాగే పురుగు అనేవి ఉంటుందన్నమాట. త్రిప్సు మైట్స్ని వదిలేస్తే పురుగు అంటే కాయతొలుచు పురుగు కానీ లావు పురుగు కానీ పోకుండా ఉంటే మనము డెలిగేట్ అనేటివి ఇంతకుముందు అయితే వాడుతుంటిమి. ఇప్పుడైతే కనుమరుగైనాయి. ఇంతకుముందు మనము ఇవే వాడుతుండింది ఎక్కువగా కాపు కొట్టడానికి, కాపు రావడానికి కానీ. మనకు చూసుకున్నట్లయితే బెనేవియాను FMC కంపెనీది, ఇది వచ్చేసి ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా డెలిగేట్, ఇవి రెండే వాడుతుండింది ఇంతకుముందు. అంటే నల్లి రాకముందు మనం ఏం టెక్నికల్ వాడుతుందంటే స్పైనోటరం. స్పైనోటరం అంటే ఈ పూత రావడానికి, అధికంగా వచ్చిన పూత నిలబెట్టుకోవడానికి, అలాగే delegate crop max. Crop max వచ్చేసి మనకి వచ్చిన పూతను నిలబెట్టుకోవడానికి న్యూట్రియన్స్ అనమాట. అంతా మనకు వచ్చిన పూతను మనం పూతను కాయగా మార్చుకోవడానికి ఎక్కువగా అవకాశం చేస్తుందన్నమాట ఈ డెలిగేటు క్రాప్ మ్యాక్స్. ఈ బెనీవియా వచ్చేసి మనకి సయాంత్రనిపోల్, ఇది వచ్చేసి FMC కంపెనీలో ఉంటుంది. వీటిలో ఏది బెస్ట్ అనుకుంటే మనకు ఈ డెలిగేటు క్రాప్ మ్యాక్స్ ఒకసారి స్ప్రే చేసుకుంటే మనకు కాయ షైనింగ్ కానీ ఈ పూత అధికంగా రావడానికి, వచ్చిన పూత నిలబెట్టుకోవడానికి అవకాశం చేస్తుందన్నమాట. ఇది వచ్చేసి బెనీవియా వచ్చేసి దీని టెక్నికల్ వేరు, సయాంత్రనిపోల్. ఇది వచ్చేసి మనకు ఇప్పుడు సింజెంటా ప్లెసివాలో దొరుకుతుంది. దీంట్లో వచ్చేసి పెగాసిస్ అనేది అంటే డైఫింద్రాను ముఖ్యంగా ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలా మటుకు ఈ తెల్లదోమ పచ్చదోమ నియంత్రిస్తుందన్నమాట ఈ ప్లెసివా కూడా. ఇది మనకు వేటిలో బెస్ట్ అంటే ఇప్పుడు ప్లెసివా తీసుకున్నట్లయితే ప్లెసివాలో రెండు టెక్నికల్ ఉంటాయి, పెగాసిస్ మెయిన్, ఈ స్పైనోటోరం, ఇది సయాంత్రనిపోల్ అనే మందు అయితే ఉంటుందన్నమాట. ఈ సయాంత్రనిపోల్ వచ్చేసి మనకు అధికంగా పూత తేవడానికి, త్రిప్స్ మైట్స్ అంటే మనం చేను నీట్గా ఉన్నప్పుడైతే కొట్టుకోవాల్సి వస్తుందన్నమాట. ఈ డెలిగేట్ అలా కాదు. డెలిగేట్ క్రాప్ మ్యాక్స్ సెట్ వేసుకున్నట్లయితే ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనకు మంచి కాపు దించుకోవడానికి అవకాశం చేస్తుంది అనమాట. ఫ్లవర్ లేని చేను ఫ్లవర్ తేవడానికి, అలాగే ఫ్లవర్ అధికంగా పుట్టడానికి మనకు ఇది దోహదపడుతుంది అనమాట. ఇది ఇంతకుముందే మనకు ఎనగేజ్లో కూడా దొరుకుతుంది. ఇంతకుముందు పోయినసారి మనకు రావడం జరిగింది మందు కూడా. ఎనగేజ్లో కూడా స్పైనోటోరం అనేది 5% ఉంటుందన్నమాట. ఎందుకంటే అది కూడా పురుగు మందే. అది కోటేవా కంపెనీ వాళ్ళు మిక్స్డ్ చేసినారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అది కానీ స్ప్రే చేయొచ్చు. దీంట్లో వచ్చేసి డెలిగేట్లో వచ్చేసి స్పైనోటోరం ఉంటుంది కాబట్టి డెలిగేట్ స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉంటుంది కదా. మనకు ఈ పురుగు సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు పచ్చ పురుగు, లద్ద పురుగు ఇవి రెండు ఉన్నా కూడా కంట్రోల్ అవుతాయి. అలాగే మనకు ఈ పూతను అధికంగా తీసుకురావడానికి ఈ క్రాప్ మ్యాక్స్ అనేది వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు ప్లెసివా వచ్చేసి చాలామంది ఈ బెనివియా కొట్టినా ఒకటే, అది కొట్టినా ఒకటే అనుకుంటారు. బెనివియా పనితీరు వేరు, ఈ ప్లెసివా పనితీరు వేరు. ప్లెసివా వచ్చేసి మనకి పెగాసస్ ఉంటుంది కాబట్టి ముడతను కూడా కంట్రోల్ చేస్తుంది. దీనికి వచ్చేసి తెల్లదోమ, మనకి ఈ పురుగు అంటే లైట్గా పురుగున్నా కూడా వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఎక్కువ అధికంగా పురుగు ఉంటే గిన పని చేయదు. ఇది లైట్ పురుగు ఉంటే గిన, త్రిప్స్ మైట్స్ ఉంటే గిన నీట్గా ఉన్నప్పుడు మనం స్ప్రే చేసుకోవడానికి అవకాశం చేస్తుంది అనమాట. ప్లెసివాలో రెండు టెక్నికల్ ఉంటాయి కాబట్టి మనము ఒకసారి అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇంతకుముందు బెనివా వచ్చేసి కాయ షైనింగ్కి, ఈ అధికంగా పూత రావడానికి, మనకి పంట కాల వ్యవధిలోన అంటే మిరప పంట వచ్చేసి 8 నెలల కాల వ్యవధి ఉంటుంది. దాని మధ్యలో మనము ఒక 2 నుంచి 3 స్ప్రేయింగ్లు అయితే ఇచ్చుకోవాలని చెప్తుంటారు అనమాట. ఇప్పుడైతే ప్లెసివా ముడుతుందంటేనే మనం స్ప్రే చేస్తున్నామన్నమాట. మనము ఒక రీతిలోన చూసుకున్నట్లయితే ఆ చెట్టు ఎదుగుదలను బట్టి మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇలాంటి మందులు చాలా మటుకు ఇప్పుడు బయోవిటా పిఐ కంపెనీది మనకు వచ్చినట్లయితే చాలా మటుకు కొత్త కొత్త మందులు అయితే రావడం జరిగిందనమాట. ఇప్పుడు చూసుకున్నట్లయితే సాయంత్రం వేళ వీడియో అయితే తీశాను అనమాట. ఇప్పుడు నేనైతే మందులు అయితే స్ప్రే చేశాను. మందులు మొన్న వీడియోలో కూడా పెట్టాను. అలాక్టో నేను ఒక్కోరే అయితే స్ప్రే చేయడం జరిగింది. వాటి రిజల్ట్ అయితే బాగా నీట్గా ఉందన్నమాట. దాని తర్వాత కూడా ఒక స్ప్రేయింగ్ అయితే ఇచ్చాను. అది కూడా రేపో లేదా మర్నాడు అయితే వీడియో పెడతాను. అది ఎంత మటుకు రిజల్ట్ ఉంది ఏమి అనేది కూడా దాని గురించి అయితే వీడియో తీస్తాను. చాలా మంది అడుగుతున్నారు అది ఎట్లా పనిచేస్తుంది ఏమి అనేది. ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవ్వదలుచుకున్నాను అనమాట. ఇదైతే మన చేను. ఇది తేమ ఎక్కువ పట్టుకోవడం వల్ల వెనక సార్ నుంచే లేస్తుందనమాట. ఇప్పుడైతే పర్లేదు, బాగుంది. ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే వ్యూ అంతా చూపిస్తాను చూడండి. చాలా మంది లేలేదు కదా మీ చేను అనుకోవచ్చు. ఇది ఈ తేమ ఎక్కువ అంటే చాలా మటుకు వర్షాలు ఎక్కువ పడినాయి మా సైడు. ఇది వచ్చేసి మనకు సదరు ఎక్కువగా ఉందన్నమాట. నీళ్ళు ఎక్కువ పట్టుకోవడం వల్ల ఈ సమస్య అయితే ఎదుర్కొంటున్నాను అనమాట. ఎందుకంటే చాలా మటుకు ఇప్పుడు బూడిద సింటమ్స్ కూడా లేవన్నమాట. మొన్న బూడిదకైతే కస్టోడియాను నేను M45 అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు అజస్ట్రోబిన్ తెబుకొంజాలు అయితే ఉంటుందన్నమాట. ప్రస్తుతానికి తక్కువ ధరలో అయితే నేను లీటర్ తీసుకొని 30 ట్యాంకులు అయితే స్ప్రే చేస్తున్నాను అనమాట. ట్యాంక్ వచ్చేసి 30 ml, 30 నుంచి 32 ml అయితే పడుతుందన్నమాట. M45 అనేది 1 కేజీ అయితే స్ప్రే చేయడం జరిగిందనమాట. అది వచ్చేసి 30 ట్యాంకులకి అయితే కలుపుకోవడం జరిగిందనమాట. ఇంకా నాది ఫ్లవరింగ్ స్టేజ్లో అయితే లేదు, ఇంకా కాస్త ఎత్తు కావాలని అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది చిన్న మొక్కకే కాయలు పడితే పెరగదన్న సిచ్యువేషన్లో నేనైతే నల్లి మందులు తక్కువగానే కొట్టుకున్నాను. తక్కువ ధరలో ఏవైతే ఇథియాను బేస్డ్ ఏవైతే ఉన్నాయో అవే స్ప్రే చేస్తున్నాను అనమాట. మీరు కూడా చేసుకోవచ్చు, దాన్ని పరిధి మించి చేయొద్దండి. ఎందుకంటే చాలామంది ఎక్కువ అధిక మందులు పిచికారి చేసి కూడా చెట్లు <clears throat> immunity power అయితే కోల్పోతున్నాయి అనమాట. ఇదండి ఈ వీడియోలో చెప్పదలుచుకున్న సమాచారం. మీరు ఎవరన్నా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూసింటే subscribe చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరన్నా షేర్ చేయండి ఇప్పుడు చూసే రైతులంతా. ఎందుకంటే చాలామంది షేర్ చేసినా కూడా చాలామంది రైతులకైతే వెళ్తుందనమాట. ఇక ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.